Hi everyone, welcome to Major Srinivas C D P O E O coaching. మనకి జనవరి థర్డ్ అండ్ ఫోర్త్న cdpo exams అయినాయి. థర్డ్కి కొంతమంది రాశారు, అలాగే ఫోర్త్ కొంతమంది రాశారు. అందరికీ ఉన్నటువంటి డౌట్ ఏంటంటే అప్లై చేయడం దాదాపు ఇరవై ఒక్క వేల మంది దాకా అప్లై చేశారు, ఇరవై రెండు వేకెన్సీస్ మాత్రమే ఉన్నాయి. కాబట్టి మనకి ఎలాగా ఇది కాంపిటీషన్ చాలా హైగా ఉంది అని చెప్పేసి అనుకున్నారు. మీ అందరికీ కూడా శుభవార్త ఏంటి అంటే, శుభవార్తనండి లేకపోతే ఏదైనానండి, కాంపిటీషన్ మీకు తగ్గింది. కారణం ఏంటి అంటే ఈరోజు టీజీపీఎస్సి వారు అటెండెన్స్ రిలీజ్ చేశారు. ఎంతమంది ఎగ్జామ్కి ఎంతమంది అప్లై చేశారు, ఎంతమంది అటెండ్ అయ్యారు అనేటువంటి విషయం వాళ్ళు రిలీజ్ చేయడం జరిగిందండి. మనకి థర్డ్ జనవరి మార్నింగ్ సెషన్లో paper one and paper two paper one and paper two మనం చూసినట్లయితే ఈ రెండు కలిపి మనకి తొమ్మిది వేల తొమ్మిది వేల మనకి తొమ్మిది వందల ఐదు nine thousand nine hundred five రాయడం జరిగింది. అందులో పేపర్ వన్కి ఏమో four thousand one hundred sixty nine attend అయ్యారు. అలాగే పేపర్ టూకి four thousand one hundred fifty five attend అయ్యారు. ఓవరాల్ పర్సంటేజ్ కనుక చూసినట్లయితే ఫస్ట్ డే పేపర్ వన్కి forty two point zero nine percent, అంటే వందకి కేవలం నలభై రెండు మంది మాత్రమే అటెండ్ అయ్యారు. అలాగే ఇక్కడ కూడా దాదాపు నలభై రెండు మంది, అంటే ఫస్ట్ డే మనకి నలభై రెండు శాతం, వందకి నలభై రెండు మంది మాత్రమే అటెండ్ అయ్యారు, యాభై ఎనిమిది మంది ఆబ్సెంట్ అయ్యారు. మీకు more than fifty percent competition తగ్గిపోయిందండి అక్కడ. అలాగే ఫోర్త్ జనవరి జరిగినటువంటి పేపర్లో కనుక చూసినట్లయితే కేవలం ఇక్కడ వందకి ముప్పై ఎనిమిది, ఇక్కడ ముప్పై ఎనిమిది పాయింట్ మూడు ఐదు శాతం, అంటే తొమ్మిది వేల తొమ్మిది వందల ఏడు మంది అప్లై చేసుకుంటే వాళ్ళలో కేవలం మూడు వేల ఏడు వందల తొంభై తొమ్మిది, మూడు వేల ఏడు వందల ఎనభై ఏడు మంది, అంటే థర్టీ ఎయిట్ పర్సెంట్ మాత్రమే అక్కడ ఎపీర్ కావడం అనేది జరిగింది. వందకి ముప్పై ఎనిమిది మంది మాత్రమే ఎగ్జామ్ రాశారు. మిగిలినటువంటి అరవై మిగిలినటువంటి అరవై రెండు మంది కూడా వాళ్ళు ఎగ్జామ్ అనేటువంటిది రాయలేదు. ఓవరాల్గా మీరు యావరేజ్ తీసుకుంటే కనుక యావరేజ్ కేవలం ఫార్టీ పర్సెంట్ మాత్రమే, యావరేజ్ మనకి ఫార్టీ పర్సెంట్ మాత్రమే మనకి ఇక్కడ ఎగ్జామ్ అనేటువంటిది రాయడం జరిగిందండి. ఓవరాల్గా మనకి ఫార్టీ పర్సెంట్ చూడొచ్చు, ఎగ్జామ్ రాసినటువంటి వాళ్ళు ఫార్టీ పర్సెంట్ అంటే వంద మంది అప్లై చేస్తే అరవై మంది ఆబ్సెంట్ అయ్యారు, కేవలం నలభై శాతం మంది మాత్రమే అప్లై చేశారు. కాబట్టి ఈ నలభై శాతం మంది మధ్యలో కూడా మీకు టీజీపీఎస్సి వారు పర్సనల్గా వాళ్ళు ఏం చేశారు అంటే మెసేజెస్ పంపించారు, మీకు ఎగ్జామ్ ఉన్నది వెళ్ళి అటెండ్ అవ్వండి అంటే అప్పుడు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుని ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ ఆ విధంగానే వచ్చారు. అంటే మీకు దాదాపు ఇక్కడ కాంపిటీషన్ కేవలం నాలుగు వేల మంది మధ్య మాత్రమే అసలైనటువంటి కాంపిటీషన్ ఉంటుంది. అయితే మీకు విషయం చెప్పాలి, ఇందులో కోచింగ్ తీసుకున్నటువంటి వారు, కోచింగ్ తీసుకునేటువంటి వాళ్ళకి కూడా అందరికీ అందుబాటులో ఉండే విధంగా టీజీపీఎస్సి యొక్క స్టాండర్డ్స్ ఏమాత్రం తగ్గకుండా, పేపర్ ఈజీగా ఉన్నట్టే అనిపిస్తుంది కానీ అది ఎనలిటికల్గా ఉంది, కాన్సెప్చువల్ ఓరియంటెడ్గా ఉంది, నిజంగా ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు మాత్రమే రాసే విధంగా ఉందండి ఆ పేపరు. కాబట్టి అది చాలా చక్కగా ఉంది. టీజీపీఎస్సి వారు ఎనలిటికల్ మైండ్తో ఆలోచించేటువంటి ఉద్యోగ ఉద్యో ఉద్యోగస్తుల్ని సెలెక్ట్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ విధంగా పేపర్ ఇవ్వడం అనేటువంటి జరిగింది. అక్కడ అంతా కూడా తెలిసినటువంటివే కనిపిస్తాయి, కానీ దానికి చాలా క్షుణ్ణంగా అధ్యయనం చేయాలండి. అయితే ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు, ప్రిపేర్ కానటువంటి వాళ్ళు, వాళ్ళకి తెలిసినటువంటి ప్రశ్న ఒకటి కనిపించేసరికి అదిగో నేను చెప్పింది వచ్చేసింది, అదిగో నేను చదివింది వచ్చేసింది అని చెప్పేసి ఓవర్ ఎక్సైట్ అవుతున్నారు. కానీ ఏమాత్రం కూడా ఎక్సైట్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. దాన్ని చాలా జాగ్రత్తగా ఎనాలిసిస్ చేస్తే కనుక అప్పుడు ఇందులో మీకు ఒక్కసారి కీ రానివ్వండి. కీ వచ్చిన తర్వాత నిజంగా మీరు పెట్టినటువంటి ప్రశ్నలో ఎన్ని కరెక్ట్గా పెట్టాలి, ఎన్ని మీరు రాంగ్ పెట్టారు అనేటువంటి విషయం అర్థమవుతుంది. ఇప్పుడు ఏంటంటే అందరికీ కూడా పేపర్ ఈజీగానే ఉంటుందండి. పేపర్ ఈజీగా ఉండేటువంటిది అంటే ఎనాలిసిస్ ఇంపార్టెంట్ అండి. ప్రజెంట్ ఏంటి అంటే అందరూ చదువుతారు, చదివినటువంటి వాళ్ళు రాస్తారు, చదవనటువంటి వాళ్ళు రాస్తారు. అందరికీ ఈజీగా ఉంటే కనుక అది ఎగ్జామ్ ఎందుకు అవుతుందండి? కాబట్టి అక్కడ ఎవరైతే కాన్సెప్ట్లు స్టాండర్డ్ బుక్స్ అనేటువంటివి తీసుకున్నారో, స్టాండర్డ్ గైడెన్స్ అనేటువంటి తీసుకున్నారో వాళ్ళు మాత్రమే ఇక్కడ కాంపిటీషన్లో నిలబడతారు. కారణం ఏమిటి అంటే నేను మొదటి నుంచి కూడా చెప్తూనే వస్తున్నాను, ఏ చదివిన మీరు కొత్త అంశాల జోలికి వెళ్ళొద్దు, కొత్త స్కీమ్స్ జోలికి వెళ్ళొద్దు. అక్కడ పొలవమని కొత్త స్కీమ్స్ మీరు చదువుకుంటూ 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 అక్కడ యూట్యూబ్లో వచ్చినటువంటివి, లేదా కొంతమంది క్వశ్చన్ పేపర్ చాలా డిఫికల్ట్గా ఉంటుంది అని చెప్పి మిమ్మల్ని సైడ్ ట్రాక్ పట్టించేశారు. ఆ టెస్ట్లన్నీ పెట్టించి మిమ్మల్ని మొత్తం సైడ్ ట్రాక్ పట్టించేశారండి. ఇలా ఉంటుంది క్వశ్చన్ పేపర్, అలా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు టెస్ట్ సిరీస్లు అమ్ముకోవడం కోసం, లేకపోతే వాళ్ళ యొక్క సర్వైవల్ కోసం మీకు రకరకాల మిస్గైడెన్స్ అనేటువంటివి జరుగుతున్నాయి. మొదటి నుంచి కూడా మనకి చాలా చక్కగా చాలా సిస్టమేటిక్గా మనకు ఒక సిలబస్ ఉంది. మనకి టీజీపీఎస్సి వారు ఒక సిలబస్ ఇచ్చారు. ఆ సిలబస్లో ఎనాలిటికల్గా మొత్తం అన్ని అంశాల గురించి కనుక మీరు చదువుకుని కాన్సెప్చువల్ బేసిస్గా ఇక్కడ ప్రజెంట్ ప్రధానంగా మీకు కావాల్సింది ఏంటి అంటే ఇక్కడ కాన్సెప్ట్స్ అనేటువంటివి చాలా ఇంపార్టెంట్ అండి. కాన్సెప్ట్స్ అనేటువంటివి మీరు చదువుకున్నట్లయితే మీరు జాగ్రత్తగా మీరు జాగ్రత్తగా దీన్ని మీరు క్లోజ్ చేసేటువంటి అవకాశం ఉంది. ఎలాగా పేపరు మీకు ఒకటేమో అక్కడ మ్యాచ్ the following ఉంది, అలాగే సీక్వెన్షియల్ ఆర్డర్లో పెట్టాలని ఉంది. ఇవన్నీ కూడా మీరు చదవాల్సింది ఏంటి అంటే ఫస్ట్ మీకు కావాల్సింది కాన్సెప్ట్స్ అనేటువంటివి చాలా ఇంపార్టెంట్. కాన్సెప్ట్ అనేటువంటిది మీరు బాగా చదివినట్లయితే మీకు వచ్చేటువంటిది. సో కాన్సెప్చువల్ ఓరియంటేషన్, కాన్సెప్ట్స్ బాగా చదవాలి.
అలాగే స్టాండర్డ్ బుక్స్ అండి, స్టాండర్డ్ బుక్స్ నేను మొదటి నుంచి కూడా చెప్తున్నాను, స్టాండర్డ్ బుక్స్ అనేటువంటివి చాలా ఇంపార్టెంట్. అక్కడ మనకి nutrition by Srilakshmi, food and nutrition by Srilakshmi madam, అలాగే ఇండియన్ సొసైటీ బై రామ్ ఆహుజా, ఇలాంటి పుస్తకాల నుంచి తయారు చేసినటువంటి మెటీరియల్ ఏదైతే ఉందో ఆ మెటీరియల్ మీరు చదవాలి. ఆడి స్టాండర్డ్ బుక్స్ అనేటువంటి చదవాలి, దాన్ని రిపీటెడ్గా చదవాలి, దాన్ని రిపీటెడ్గా చదవాలి. దాన్ని రిపీటెడ్గా చదివినటువంటి వాళ్ళకు మాత్రమే వాళ్ళు బాగా చేయగలిగారు. ఎందుకంటే సబ్జెక్ట్ మీద క్లారిటీ అనేటువంటిది వాళ్ళకు ఉన్నదండి. కాబట్టి అక్కడ తెలిసింది కనిపించినంత మాత్రాన అదిగో ఆ ప్రశ్న వచ్చేసింది నేను పెట్టేశాను అనేటువంటి ఓవర్ ఎక్సైటింగ్ అవ్వకూడదు. మీరు ఎగ్జామ్ పేపర్కి కీ వచ్చిన తర్వాత యాక్చువల్గా మీకు ఎన్ని వస్తాయనేటువంటి విషయం అర్థమవుతుందండి. ఓ రకంగా చెప్పాలి అంటే ఎస్ ఓవరాల్గా కనుక చూస్తే అందరూ కూడా ప్రిపేర్ అయ్యేటువంటి విధంగా, అందరూ కూడా చదివేటువంటి విధంగా, అందరూ రాసేటువంటి విధంగా క్వశ్చన్ పేపరు కాన్సెప్చువల్గా, అలాగే ఎవరైతే హార్డ్ వర్క్ చేశారో వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే విధంగా అనలిటికల్గా ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఎవరైతే గబుక్కుని దూకేసి అదిగో నేను చదివినటువంటి బిట్ వచ్చేసింది అని చెప్పేసి పరిగెడుతూ ఆన్సర్ చేశారో వాళ్ళు మిస్టేక్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు కీ కోసం ఎదురు చూడండి, కీ కోసం ఎదురు చూడండి. కారణం ఏంటి అంటే నూట యాభై బిట్లో మనకు వస్తాయి. నేను మొదటి నుంచి కూడా చెప్తున్నాను, చాలామంది అడిగారు సార్ కొత్త స్కీమ్స్ చదవాలా, కొత్త స్కీమ్స్ చదవాలా అని చెప్పి కొత్త స్కీమ్స్ పొలోమని చెప్పేసి చదువుకుంటూ వెళ్ళారు. కొత్త స్కీమ్స్ కాదమ్మా, ఇది రీ ఎగ్జామినేషన్. రీ ఎగ్జామినేషన్ అక్కడ స్కీమ్స్ అనేటువంటి మనకి స్పెసిఫిక్గా ఇచ్చారు. సిలబస్లో మనకి ఐసిడిఎస్ గురించి ఇస్తామని చెప్పేసి చెప్పారు. అలాగే మనకి ఆర్జీఎస్ఈఏజీ సబలా ప్రోగ్రామ్ గురించి ఇస్తామని చెప్పారు, ఎంజీఎన్ఆర్ఈజిఎస్ గురించి ఇస్తామని చెప్పారు. ఐసిడిఎస్ ప్రోగ్రాములతో పాటు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ రిలేటెడ్గా ఉన్నటువంటి అన్ని క్వశ్చన్స్ కూడా ఇస్తామని చెప్పారండి. ఆ క్వశ్చన్స్ నుంచి అక్కడ మీకు క్వశ్చన్స్ వస్తాయి అంతే తప్ప కొత్త ప్రోగ్రామ్స్ అనేటువంటి ఎక్కడి నుంచి వచ్చినాయమ్మా? ఇది డీట్రాక్ చేయడం, మిమ్మల్ని మిస్గైడ్ చేయడం. ఇప్పుడు కొత్తవి అంటే కొత్త ప్రోగ్రామ్స్ మీకు సిలబస్లో చాలా క్లియర్గా ఉన్నది. నేను ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ ప్రోగ్రాంలో ఈ స్కీమ్స్ ఇస్తాను అని చెప్పి అక్కడ స్పెసిఫిక్గా మెన్షన్ చేయడం జరిగింది. ఆ స్పెసిఫిక్గా మెన్షన్ చేసినప్పుడు అవే ప్రశ్నలు వస్తాయి తప్ప కొత్త చట్టాలు అనేటువంటి మీ అనవసరంగా ఇక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మిస్గైడెన్స్ అనేటువంటిది చాలా దారుణం అండి. కారణం ఏంటి అంటే నేను మొదటి నుంచి కూడా చెప్తున్నాను, సిలబస్ ఇచ్చారు, సిలబస్ పరంగా రాసినటువంటి స్టాండర్డ్ బుక్స్ ఏదైతే ఉన్నాయో ఆ బుక్స్ చదువుకోండి, ఆ స్టాండర్డ్ బుక్స్ చదువుకుని ఆ సిలబస్లో ఉన్నటువంటి పథకాలు చదువుకోండి అని చెప్పాను. కానీ ఇక్కడ మీరు టోటల్గా మిస్గైడ్ అయిపోయారు. ఎక్కడెక్కడ ఉన్నటువంటి కొత్త పథకాలన్నీ కూడా చదువుకుంటూ వెళ్ళిపోయారు. కొంతమంది ఏమో ఈ బిట్లు చాలా టఫ్గా వస్తాయి, మార్కెట్లో లేనటువంటి బిట్లు ఇస్తామని చెప్పేసి ఇచ్చారు, వాళ్ళంతా కూడా ఫెయిల్ అయ్యారండి. So it's very clear. కాబట్టి ఇక్కడ ఎంతమంది మధ్య రియల్ కాంపిటీషన్ అనేటువంటిది ఉంటుంది అంటే దాదాపు ఒక ఐదు వందల మంది, దాదాపు ఒక ఐదు వందల మంది మనకు ఆన్లైన్లో కోచింగ్ తీసుకోవడం జరిగింది.
అలాగే వీడియో క్లాసెస్ యాప్ ద్వారా తీసుకున్నటువంటి వాళ్ళు దాదాపు ఒక పద్నాలుగు వందల మంది ఉంటారు. సో యావరేజ్గా కనుక చూస్తే ఒక రెండు వేల మంది గైడెన్స్ తీసుకోవడం నా దగ్గర ప్రత్యక్షంగానో పరోక్షంగానో గైడెన్స్ తీసుకోవడం జరిగిందండి. అలాగే మార్కెట్లో ఉన్నటువంటి వేరియస్ కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ ఏదైతే ఉన్నాయో లేదా ఫ్యాకల్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఒక వంద నూట యాభై మంది లేదా యాభై మంది జాయిన్ అయ్యారు. వాళ్ళు వాళ్ళు ఇవన్నీ కలిపితే కనుక మొత్తం కాంపిటీషను రెండు వేల ఐదు వందల మధ్య చాలా టఫ్ కాంపిటీషన్ అనేటువంటిది ఉంటుంది. ఇందులో రియల్ గైడెన్స్ అనేటువంటిది పొందినటువంటి వాళ్ళు కేవలం వెయ్యి నుంచి రెండు వేల మధ్య మాత్రమే ఉన్నారు. వీళ్ళ మధ్య మాత్రమే నిజమైనటువంటి కాంపిటీషన్ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఎవరైతే నేను అందుగురించే మీకు పదే పదే చెప్తాను, అమ్మ కొత్త విషయాలు ఏమి చదవద్దు, మీరు చదివిందే పదే పదే చదవండి, చదివిందే పదే పదే చదవండి అని. మీకు ఎన్ఎఫ్హెచ్ఎస్ రిపోర్ట్స్ గురించి కూడా చెప్పాను. ఫిఫ్త్ రిపోర్ట్ అనేటువంటిది రిలీజ్ అయిపోయింది. ఆ యొక్క సిక్స్త్ రిపోర్ట్ అనేటువంటిది ఏదైతే ఉందో ఆ సిక్స్త్ రిపోర్ట్ అనేటువంటిది మనకు అక్కడ ఉంది. మీకు ఇంకోటి కూడా మీరు చూసారో లేదో, ఇక్కడ మనం ఏదైతే ముందు రోజు మనం చెప్పుకున్నామో అవే మనకి యూట్యూబుల్లోనూ అలాగే వేరే వేరే విద్యార్థుల ద్వారా మీకు పదే పదే రావడం అనేటువంటిది జరిగేదండి. కాబట్టి మన పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ప్రిపేర్ అయ్యారో వాళ్ళందరూ కూడా చాలా బాగా రాశారమ్మా, వాళ్ళందరూ కూడా చాలా బాగా రాశారు. కాబట్టి కాంపిటీషన్ అనేటువంటిది చూస్తే కనుక ఓవరాల్ ఫార్టీ పర్సెంట్ మంది మాత్రమే అపీర్ అయ్యారు. అందులో నిజమైనటువంటి competition ten to fifteen percent మంది మధ్య మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా బిందాస్గా ఉండండి. అలాగే eo exam కూడా చాలా చక్కగా రాయండి. ఇప్పటికైనా సరే ఈఓ ఎగ్జామ్కి మిస్గైడ్ కావద్దు, ఈఓ ఎగ్జామ్కి మిస్గైడ్ కావద్దు. కేవలం అక్కడ సిలబస్లో ఉన్నటువంటి పథకాలు మాత్రమే చదువుకోండి. సిలబస్లో ఉన్నటువంటి పథకాల మీద మీకు ప్రశ్నలు అనేటువంటి వచ్చేటువంటి అవకాశం ఉంది. సిలబస్లో ఇచ్చారు, మేము ఈ పథకాలు అడుగుతాము అని చెప్పారు, అదే పథకాల మీద మనకు ప్రశ్నలు వస్తాయి తప్ప మీరు అనవసరంగా ఎక్కడో లేనటువంటి కొత్త పథకాలు లేదా కొత్త విషయాలు చదువు మిస్గైడ్ అయిపోతున్నారు. మీరు మిస్గైడ్ అయిపోయి అనవసరంగా మీరు నష్టపోతున్నారు. నేను అందుగురించే చెప్పాను, ఉన్నటువంటి మెటీరియల్ని పదే పదే చదవండి, రీడ్, రిపీట్, రివైజ్, అలాగే అందులో ఉన్నటువంటి ప్రశ్నలు చదువుకోండి, వాటినే మీరు నెమరు వేసుకోండి అని చెప్పి పదే పదే చెప్పడానికి గల కారణం ఏంటంటే, టీజీపీఎస్సి వారు మనకి ఆ యొక్క సిలబస్ అనేటువంటిది ఇచ్చారు. ఆ సిలబస్ పరిధిలోనే ప్రశ్నలు వస్తాయి. ఈ విషయాన్ని కనుక మనం బేసిక్ లాజిక్ కనుక మర్చిపోయి ఏదో కొత్త కొత్త విషయాలు వెంట పరిగెడితే మీరు మిస్గైడ్ అయినట్టే, అనవసరంగా ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని వినియోగించలేకపోయినట్టే. ఇప్పటికైనా సరే ఈఓ ఎగ్జామ్కి జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి, సరైనటువంటి గైడెన్స్ తీసుకోండి. When you pay peanuts you will get monkeys. ఇది చాలా proverb, Chinese proverb. It is very clear. మీకు మంచి గైడెన్స్ కావాలి అనుకుంటే కనుక మార్కెట్లో కాన్సెప్ట్స్ బాగా చెప్పేటువంటి వారిని ఐడెంటిఫై చేసుకోండి. స్టాండర్డ్ బుక్స్ నుంచి మెటీరియల్ తయారు చేయడం, అలాగే స్టాండర్డ్ బుక్స్ శ్రీలక్ష్మి బుక్, అలాగే చూడండి మనం రాసినటువంటి ఆ బ్లాక్ బుక్ కానీ రెడ్ బుక్ కానీ వీటిలో ప్రశ్నలు చాలా అద్భుతంగా వచ్చాయి. కారణం ఏంటి అంటే రామాహుజా లేకపోతే ఇండియన్ సొసైటీ బై రామాహుజాతో పాటు ఇండియన్ ట్రైబ్స్ బై నదీమ్ హస్నైన్, దాంతోపాటు శ్రీలక్ష్మి మేడం రాసినటువంటి ఆ యొక్క బేసిక్ న్యూట్రిషన్ బుక్స్ ఏదైతే ఉన్నాయో ఆ బుక్స్ నుంచి వీటి నుంచి మనకి ఎక్కువగా చదువుకోవాలండి. ఎందుకంటే ఇది మనకి స్టాండర్డ్ అక్కడ హోమ్ సైన్స్లో కానీ న్యూట్రిషన్లో కానీ లేదా sociology లో కానీ ఇవన్నీ కూడా sociology బై హర్లంబస్ ఇవన్నీ కూడా స్టాండర్డ్ క్వశ్చన్స్ అండి. ఇవన్నీ స్టాండర్డ్ క్వశ్చన్స్ వచ్చేటువంటి పుస్తకాలు. అలాంటి పుస్తకాలని యొక్క హెల్ప్తో మీకు ఎవరైనా సరే గైడెన్స్ ఇస్తే అలాంటి మెటీరియల్ చదవండి, అలాంటి కోచింగ్ తీసుకోండి, మిస్గైడ్ కావద్దు. eo exam కన్నా సరే జాగ్రత్తగా రాస్తారని అనుకుంటున్నాను. Wish you all the best. జై హింద్.